Welcome to RunTV Telugu. నేను మనం ఇక్కడైతే చూస్తున్నాం madanapalle అంబేద్కర్ విగ్రహం దగ్గర 2 టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా janasena పార్టీ కార్యకర్తలు ఆర్మీ మొత్తం కలిపి ఒక janasena కన్నీటి నివాళి, ఉగ్రవాద దాడిలో హతమైన పర్యాటకులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతుంది.
మొన్న కాశ్మీర్ లోయలో జరిగినటువంటి దుశ్చర్యను భారతీయులందరూ కూడా ఏకకంఠంతో ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటన, ఈ ఉగ్రవాద చర్యలను మనము చూస్తూ ఎల్లకాలం ఊరుకోలేం. ప్రతి సంవత్సరం కూడా అమర్నాథ్ యాత్రకు పోయేటటువంటి యాత్రికుల పైన ప్రతి సంవత్సరం కూడా ఉగ్రవాదులు దాడులు జరుపుతున్నారు. ప్రతి సంవత్సరం పదుల సంఖ్యలో యాత్రికుల పైన మారణకాండ చేస్తున్నారు. అమర్నాథ్ యాత్రకు పోవాలంటేనే భయం వేస్తుంది. అంటే అమర్నాథ్ యాత్రను ఎందుకు వాళ్ళు టార్గెట్ చేసుకుంటున్నారంటే అమర్నాథ్ యాత్రకు వెళ్ళే వాళ్ళు అందరూ కూడా హిందువులు ఉంటారు అనే ఉద్దేశం వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు ఏర్పడుతుంది. అంటే హిందువుల పైన అంత కక్షణ, హిందువులు ఎవరిని ఏమి చేయడం లేదే, ఏ మతస్థులు కించపరచడం లేదు కదా, మరి ఎందుకు అంత కక్ష? మీరు ఈ ఇస్లామిక్ జిహాదీ అనేటటువంటి వాళ్ళని చంపడం కాదు కానీ కూకటి వేలతో ఆ సంస్థలను ఏర్పాడేయాల. అలాంటి వారికి ఆశ్రమించేటటువంటి పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్ నిజంగా ఈరోజు కూడా వాళ్ళ రక్షణ శాఖ మంత్రి ఒప్పుకున్నాడు, మేము ఉగ్రవాదులను పోషిస్తున్నాం, మేము పెంచుతున్నాం అని చెప్పేసి. అలాంటి దేశానికి కనికరం లేకుండా, అంటే అమాయకమైన ప్రజలకు ఇబ్బంది లేకుండా దానికి ఎవరైతే మూల కారణం ఉండారో ఆ కూకటి వేలు మెయిన్ కొమ్మలు నరకడం కాదు, తల్లి వేరుని నరికేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. భారతదేశంలో హిందువులందరూ కూడా అత్యధిక మెజార్టీ ఉండేటటువంటి మతం ఇది. దీన్ని సాకుగా తీసుకుని మనలో ఉండేటువంటి అమాయకత్వాన్ని, మంచితనాన్ని సాకుగా తీసుకుని వాళ్ళు చులకనగా చేసి హిందువులను చంపాలనేటువంటి ఆ ప్రతీకార చర్యను ఇంకా సాగనేవ్వము. దీనికి గాను కఠినమైనటువంటి నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలా. nda ప్రభుత్వానికి మనం అందరం కూడా అండగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి చర్య ఇంకోసారిగా మళ్ళీ జరగకుండా చేయాలని చెప్పేసి మా పవన్ కళ్యాణ్ గారి janasena అధ్యక్షులు ఆయన ఆదేశం ప్రకారం మేము 3 రోజులు ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా చేస్తాము. మేమైతే ప్రభుత్వానికి అండగా, nda ప్రభుత్వానికి, తెలుగుదేశం bjp గవర్నమెంట్కి అండగా మేము ఎప్పుడు janasena సపోర్ట్గా ఉంటుంది. ఇంకా నుంచి అయితే వాళ్ళు ఉగ్రవాద చర్యలు సాగనివ్వమని చెప్పేసి మేము చెప్తున్నాం. ఒక్కొక్క జన సైనికుడు 100 మంది ఉగ్రవాదులను చంపగలం, మా చేతికి ఆయుధాలు ఇచ్చి చూడండి ఒకసారి. అదే విధంగా మేము చెప్తున్నాం. మేమందరము మీకు సపోర్ట్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వానికి. మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోండి. ఈ ఉగ్రవాదాన్ని ఇందరితో ముట్టడించ క్లోజ్ చేయండి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్. జై భారత్, జై హింద్.